ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు అర్ధరాత్రి రెండున్నర గంటలకు మృతుని కుటుంబానికి కోటి రూపాయల చెక్కును అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి బాధితుల కుటుంబానికి అందజేశారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో ఫార్మా ఇండస్ట్రీలో జరిగిన ప్రమాద ఘటనలో మృతి చెందిన కోపర్తి గణేష్ కుమార్ మృతదేహం అర్ధరాత్రి రెండున్నర గంటలకు బిక్కవోలులో వారి నివాసానికి చేరుకున్న వెంటనే కోటి రూపాయల ఎక్స్గ్రేషియా చెక్కును కుటుంబ సభ్యులకు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అందజేశారు. బిక్కవోలులో కోపర్తి గణేష్ కుమార్ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. మృతుని కుటుంబ సభ్యులకు ఆయన భరోసానిచ్చారు. ఇంకా వారి వెంట R D O K Sivajyothi, tahsildar W Lakshmi Ramani, Thurpu Godavari జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి వెంకటరామారెడ్డి, బిక్కవోలు ఎన్డీఏ నాయకులు చిట్టిబాబు చౌదరి, రామారావు, వెంకటేష్, మధు తదితరులున్నారు.
నాకు ఒక్కగానొక్క కొడుకండి బాబు. నా కొడుకు ఇలా అయిపోయాడండి. నాకే ఆధారం లేదండి. నా తండ్రి నా భర్త పోయి పదేళ్ళు అయిందండి బాబు.
నాకు అన్నయ్య ఆధారం అండి.
నాకు నా కొడుకే నా కుటుంబానికి ఆధారం అండి బాబు.
నాకు ఇంకెవరు ఆధారం
నాకే దిక్కు లేదండి. నేను అనాథలైపోయానండి బాబు.
నువ్వు బాధపడకమ్మా, మరి భగవంతుడు
అమ్మ నాన్న చేసి వదిలేసి
ఆగు ఆగు ఆగు, ఏదైనా చెప్పుకో తప్పు.
భగవంతుడు భగవంతుడు
అలా అలా చెప్పు, మాట చెప్పు.
అవును. నా కుటుంబాన్ని సాయం చేయండి బాబు.
టైలర్ టైలర్ గారు పెద్ద పేరుంది ఇక్కడ.
నా కుటుంబాన్ని సాయం చేయండి బాబు.
చేస్తారు చేస్తారు, వచ్చారు ఇప్పుడు అదృష్టం కదా.
అందుకోసమనే చంద్రబాబు నాయుడు గారు మీకు ఒక కోటి రూపాయలు ఇస్తున్నారమ్మా.
అలాగండి.
దానికోసం కొంత ఇద్దామని వచ్చాం.
అదండి.
మా భార్య ఎవరమ్మా?
అదండి. నా బిడ్డకి, నా కోడలికి నాకు చేయండి బాబు.
మీరు భార్య. పిల్లలు ఎంతమంది అమ్మా? ఒక్క కొడుకు వయసు ఎంత ఉంటుంది?
ఆ! నాలుగో సంవత్సరం అండి. నాకు ఏ ఆధారం లేదండి.
ఎంతకాలం అయిందమ్మా పెళ్ళి మీకు?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు.
ఆ! పిల్లోడికి నాలుగో సంవత్సరం అండి. నాకే ఆధారం లేదండి. నా కూతురు, నా కోడలికి నాకు చేయండి బాబు.
సర్లే ఇంకా
చెప్పాం సార్.
ఇబ్బంది లేకుండా చూసుకోండి ఇద్దరు.
అలాగే అండి బాబు.
ఏమ్మా,
అలాగే.
మీరే ఏదో దారి చూపించాలి మరి. మీరే ఏదో సరిసరికలు చేసి పెట్టాలి.
అదే మీ ఇద్దరు మీకు ఏదైనా అండర్స్టాండింగ్ ఉందో లేదో చూడండి.
మామూలుగా అయితే సార్ మనం వయసు పై మీద ఇచ్చేసాం సార్.
అవును, ఇస్తామండి. వాళ్ళు ఏదైనా
నాకు ఏ ఆధారం లేదండి.
అలాగే ఏ ఆధారం లేదండి.
నా కొడుకే నాకు దిక్కండి.
అమ్మకి ఏ ఆధారం లేదండి.
అందరికీ తెలుసండి.
బాబుకి ఇంకే ఏ ఆధారం లేదండి.
మనం బిక్కవాళ్ళంతా కూడా నాకు ఒక్కగానొక్క కొడుకండి.
ఇంకెవరూ లేరండి. ఇంకా అమ్మకి కూడా ఎవరు లేరండి.
నాకు ఎవ్వరూ లేరు. నాకు నా పుట్టిల్లోళ్ళు కూడా లేరండి.
అన్నయ్య దిక్కు అని చెప్పేసి అని బతుకుతున్నాను.
నా అన్నగారు చచ్చిపోయాడు. నా అమ్మ బాబు చచ్చిపోయాడు. నాకు ఎవరు ఆదరించరండి.
వారం అయింది అన్నగారు చేసిపోయారు.
వారం రోజులు అయిందండి.
మీరు పిలుసు బాగా సేమ్.
అన్నయ్య మా మామ.
నా నా నాన్నగారు పోయి నాకు ఎవరూ లేరండి. ఉన్నదల్లా నా బిడ్డే నన్ను పోషించేవాడండి.
ఎందుకమ్మా మీరు అందరూ ఉన్నారు కాబట్టి, బంధువులంతా ఉన్నారు కాబట్టి మీ ఇద్దరు అండర్స్టాండింగ్కి వచ్చి చేసుకోండి, ఏమ్మా ఇబ్బంది లేకుండా.
చేయండి బాబు.
మీకు ప్రభుత్వం చాలా అండగా నిలబడిందమ్మా.
ఇది ఎప్పుడు ఇంత అమౌంట్ ఇవ్వడం అనేది ఎప్పుడు లేదు,
ఎప్పుడు లేదండి.
అప్పుడే జరగలేదు.
ఇప్పుడు ఇప్పుడు లేదు.
ఎప్పుడు జరగలే.
కాబట్టి బాబు ఫ్యూచర్ కోసం జాగ్రత్తగా వాడుకోండి.
ప్రమాదంలో చనిపోయిన వాళ్ళందరికీ ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇవ్వడం అనేది
మీ బాబు చిన్న బాబు కాబట్టి బాబు ఫ్యూచర్కి జాగ్రత్తగా వాడుకోండి. మీకు గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు పెద్ద భరోసా ఇచ్చారు, ఆసరా ఇచ్చారు. దాన్ని జాగ్రత్తగా కాపాడుకొని మీరు మీ ఫ్యూచర్కి వాడుకోండి.
మీ బాబు ఫిక్స్డ్ డిపాజిట్లు ఏమైనా చేసుకుని చేసుకుని తప్ప అనవసరం ఖర్చులు పెట్టేయకండి. మీరు కూడా మమ్మల్ని మీరే జాగ్రత్తలు చూసుకోవాలి.
నాకు బాబు
ఏమ్మా మళ్ళీ
మరి అమ్మకు కూడా ఆధారం ఏమీ
ఆశ
అదేనమ్మా, అదే అదే చెప్పేది అదే.
ఇద్దరు తగాదాలు పడకుండా
మీదే మాకు ఇద్దరికి సగం చేయండి బాబు మరి.
మరి మీ చేతుల మీదుగానే
ఎలాగనేది కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని నిర్ణయం చేసుకుంటారు.
అలాగే
కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూర్చుని నిర్ణయం చేసుకుంటాం.
అలాగే.
ఎలా తిరగండి లైట్.
మీరు ఎలా కొద్దిగా కొద్దిగా ఆయన నుంచి ఆయన పట్ల ఆయన కూడా ఉంటారు అంత.
అమ్మ కొంచెం సంతకం పెట్టాను, సంతకం పెడతారు కదా అరుణ్ కుమార్.
కల్లా చెక్ ఇచ్చి ఆయన ఇక్కడ నుంచి అనకాపల్లి నుంచి వచ్చారు.
అక్కడ పదివేలు ఇచ్చారండి. అక్కడ బాడీని తీసుకొచ్చినప్పుడు పదివేలు ఇచ్చారండి. అంబులెన్స్ కూడా పంపించారండి. చాలా బాగా సాయం చేశారండి బాబు.
నేను చెక్ ఇచ్చుకుని ఇప్పుడు అనకాపల్లి నుంచి వచ్చాడు ఆయన.
సీఎం గారు ఎమ్మెల్యే గారి ద్వారా తెల్లవారు లోపు వాళ్ళకి చెక్ అందాలని చెప్పారు.
వద్దు, వద్దు,
మీరు బాధలో ఉన్నారు, మీరు బాధలో ఉండి
మళ్ళీ వస్తాను నేను, మళ్ళీ ఒక రోజు వస్తాను.
అమ్మ, మీకు దానికి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా ఒకళ్ళ చెక్లో మీకు క్యాష్ అయిపోతుంది, క్యాష్ కానీ అకౌంట్ కానీ అవుతుంది. ఏం ప్రాబ్లం ఉంటే మరి డీటీ గారు చేయండి, డీటీ గారు నాకు చెప్తారు, నేను కలెక్టరేట్లో అయిపోద్ది.
మీ నంబర్ ఇచ్చేస్తాను.
ఆ, నా నెంబర్ తీసుకుంటాను.
ఆయన ఫోన్ నెంబర్ తీసుకోండి.
Nine eight double six
phone
double three
Durga
Raja
ఇంకో మరి ఫోన్
ఇవ్వండి, తీసుకుంది కదా కళ్యాణి.
తీసుకోండి తీసుకోండి.
తీసుకో.
Nine eight double six double eight double three nine eight Raja D T Mohan.
అలాగే జాబు ఇప్పిస్తానన్నారండి అమ్మాయికి. పిల్లలు చదువుకోవడానికి హెల్ప్ చేస్తానన్నారు.
మీకోసం అమ్మా అది.
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి చెప్పారండి.
అలాగే అలాగే అమ్మా. అలాగే అమ్మా, అలాగే.
పిల్లడు చదువు నేను చదివిస్తాను, నీకు జాబ్ వేయిస్తాను అన్నారండి ఆయన.
అలాగే అమ్మా, అన్నీ జరుగుతాయిలేమ్మా, చెప్పినవన్నీ జరుగుతాయి. జరిగింది కదా ఇప్పుడు. కల్లా చెక్ ఇచ్చి ఆయన ఇక్కడ నుంచి అనకాపల్లి నుంచి వచ్చారు.
అక్కడ పదివేలు ఇచ్చారండి. అక్కడ బాడీని తీసుకొచ్చినప్పుడు పదివేలు ఇచ్చారండి. అంబులెన్స్ కూడా పంపించారండి. చాలా బాగా సాయం చేశారండి బాబు.
నేను చెక్ ఇచ్చుకుని ఇప్పుడు అనకాపల్లి నుంచి వచ్చాడు ఆయన.
సీఎం గారు ఎమ్మెల్యే గారి ద్వారా తెల్లవారు లోపు వాళ్ళకి చెక్ అందాలని చెప్పారు.
మీ పాదాలకు నమస్కారం.
వద్దు, వద్దు,
మీరు బాధలో ఉన్నారు, మీరు బాధలో ఉండి
మళ్ళీ వస్తాను నేను, మళ్ళీ ఒక రోజు వస్తాను.
అమ్మ, మీకు దానికి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా ఒకళ్ళ చెక్లో మీకు క్యాష్ అయిపోతుంది, క్యాష్ కానీ అకౌంట్ కానీ అవుతుంది. ఏం ప్రాబ్లం ఉంటే మరి డీటీ గారు చేయండి, డీటీ గారు నాకు చెప్తారు, నేను కలెక్టరేట్లో అయిపోద్ది.
మీ నంబర్ ఇచ్చేస్తాను.
ఆ, నా నెంబర్ తీసుకుంటాను.
ఆయన ఫోన్ నెంబర్ తీసుకోండి.
Nine eight double six
phone
double three
Durga
Raja
ఇంకో మరి ఫోన్
ఇవ్వండి, తీసుకుంది కదా కళ్యాణి.
తీసుకోండి తీసుకోండి.
తీసుకో.
Nine eight double six.
Double eight double two nine eight Rajamma D T
అలాగే జాబు ఇప్పిస్తానన్నారండి ఈ అమ్మాయికి. పిల్లడు చదువు కూడా ఒకటి హెల్ప్ చేస్తానన్నారు.
మీకోసం అమ్మా అది.
ఆ, ముఖ్యమంత్రి గా- చంద్రబాబు గారు ప్రత్యేకించి చెప్పారండి.
అలాగే అలాగే అమ్మా, నేను చూస్తాను, నేను చూస్తాను. అలాగే అమ్మా, అలాగే.
పిల్లడు చదువు నేను చదివిస్తాను, నీకు జాబ్ వేయిస్తాను అన్నారండి ఆయన.
అలాగే అమ్మా, అన్నీ జరుగుతాయిలేమ్మా, చెప్పినవన్నీ జరుగుతాయి.
అవన్నీ జరుగుతాయమ్మా.
జరిగింది కదా ఇప్పుడు.
మేడం మేడం గారు,
ఎంత వచ్చిందమ్మా శాలరీ? ఎంత వచ్చింది?
నలభై వేలు వచ్చిందండి.
ఐదు మీ పిల్లడు చదువు కాడ కట్టి డెస్క్ నుంచి కట్టి పట్టుకురమ్మన్నారు.
మీకు ఎన్ని కాపీలు కావాలంటే అన్ని ఇస్తారమ్మా.
ఎన్ని కావాలంటే ఇస్తారమ్మా, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు.
మీదే ఊరమ్మా అసలు?
మాది రాజమండ్రి అండి. మా అమ్మాయి అండి.
నాకు బాబు పాప అండి, పాపనండి బాబునండి. ఐదు సంవత్సరాలు బట్టి చేస్తున్నాడండి అందరూ.
ఉమ్.
మా ఊరికి తెలుసు ఐదు చేసేదండి అందరికీ.
అమ్మా?
మీ ఇక్కడ నేతన్నర బట్టి వచ్చారు కదండి, వాళ్ళు మీతో పాటు ఫోటో అది తీయించుకున్నారండి, నాకు తీయించుకున్నారండి.
ఆ, అవునా?
ఈ అమ్మాయి కూడా మీరే చూసుకోవాలండి. ఈ అమ్మాయికి కూడా కష్టపడండి.
ఏ ఆధారం లేదండి లేకపోవడం.
ఉండమ్మా, అందరూ ఉన్నారు కదా, బంధువులు అంతా ఉన్నారు కదా. ఏమైనా సమస్య వస్తే చౌదరి గారు చెప్తారు.
లోకల్ సర్పంచ్ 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 లోకల్
సర్పంచ్ సర్పంచ్ గారు పెట్టుకోండి చౌదరి గారు.